ఏపీలో పోలింగ్ ముగిసినా నేతలు మాటల తూటాలు పేలుస్తున్నారు. టీడీపీ నూట ముప్పై స్థానాల్లో విజయం సాధించి తిరిగి అధికారం హస్తగతం చేసుకుంటామని చెప్తే, వైసీపీ ఏమో జగన్ సీఎం అవుతారని, ముహూర్తం దేవుడే నిర్ణయిస్తాడని చాలా ధీమాతో ఉంది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోలింగ్ తర్వాత కనిపించకుండా పోయారు. ఇక తాజాగా మీడియా ముందుకు వచ్చిన ఆయన ఎన్నికల ఫలితాలపై తనదైన శైలిలో స్పందించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ఫలితాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టీడీపీ వైసీపీ లాగా జనసేన సీట్ల లెక్కింపు చెయ్యదని, జనసేనకు అన్ని సీట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయని తాను చెప్పనని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కాకుంటే జనసేన చెప్పిన మార్పు మొదలైందని, దాన్ని కొనసాగిద్దామని పవన్ అన్నారు. మార్పు ఎప్పుడూ చిన్నగానే మొదలవుతుందని, జనసేన ఎదిగే దశలో ఈ మార్పు ఎంతవరకు వెళ్తుందో తెలియదన్నారు. గుంటూరులోని జనసేన రాష్ట్ర కార్యాలయంలో పార్టీ అసెంబ్లీ అభ్యర్థులతో పవన్ సమావేశమయ్యారు. ఎన్నికల్లో వారి అనుభవాల్ని అడిగి తెలుసుకున్నారు. పార్టీ బలోపేతంపై దిశానిర్దేశం చేశారు. ఎన్నికలు లేని వేళ కూడా ప్రజలతో మమేకం అవ్వాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పనిచేయాలని సూచించారు పవన్ కళ్యాణ్. పార్టీని క్షేత్రస్థాయిలో పటిష్టం చేయాలని, గ్రామస్థాయి నుంచి కొత్త తరం నేతల్ని తయారు చేయాలని పవన్ సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఇదే మార్పును ప్రజల్లోకి తీసుకెళ్దామని ఆయన నేతలతో అన్నారు. తెలంగాణలోనూ ఇదే తరహా మార్పును ప్రజలు ఆహ్వానిస్తున్నారని, ప్రతి గ్రామానికి ఒక రోజు కేటాయించి అందరినీ కలవాలని నేతలకు నిర్దేశించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఓటింగ్ సరళి గురించి మాత్రమే వారిని అడిగి తెలుసుకున్నట్టు చెప్పారు. స్థానిక సమస్యల గురించి పరిష్కారం దిశగా పనిచేయాలని పిలుపునిచ్చారు. సమస్య పెద్దదైతే తాను సైతం స్పందిస్తానని చెప్పారు. ఇక పార్టీ విషయంలో నియోజకవర్గాల వారీగా పార్టీ కార్యాలయాలు కొనసాగించాలని సూచించారు. ప్రతి చోట రెండు కుటుంబాలే పెత్తనం చేస్తున్నాయని, ఈ అంశంపైనే పోరాటం చేద్దామని పవన్ తన పార్టీ నేతలతో అన్నారు.